భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కమిటీ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాషకు కార్పొరేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కార్యదర్శి సాయి ఉదయ్ మాట్లాడుతూ కర్నూలు నగరంలో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలు ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ ప్రభుత్వం సెలవులు ప్రకటించినా కూడా ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించి విద్యార్థులకు అదనపు తరగతులు నడుపుతూ మానసిక ఒత్తిడికి గురిచేస్తున్నారన్నారు. ఇంటర్మీడియట్లో మంచి మార్కులతో పాస్ అయిన విద్యార్థులకు కూడా బెటర్మెంట్స్ పేరుతో తరగతులు నిర్వహిస్తున్నామని చెప్పి బెటర్మెంట్ సిలబస్ చెప్పకుండా ఐఐటి, నీట్ సంబంధించిన సిలబస్ విద్యార్థులకు బోధిస్తున్నారని విద్యార్థులు ఎస్ఎఫ్ఐ నాయకులకు తెలియజేశారని, విద్యార్థులు తరగతులకు హాజరు కాకపోతే తల్లిదండ్రులకి ఒత్తిడి చేసి మీ విద్యార్థులు తరగతులకు హాజరు కాకపోతే సిలబస్ మరలా బోధించమని భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. విద్యార్థులని మానసిక ఒత్తిడి నుంచి కాపాడాలని పలుమార్లు ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారి ఆర్ఐఓ అయినటువంటి గురువయ్య శెట్టికి తెలియజేసిన పరిష్కారం కాలేదన్నారు. మీరైనా విద్యార్థులు ఆర్తనాలు ఆర్తనాదాలు విని మానసిక ఒత్తిడి నుంచి విద్యార్థులను రక్షించాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కోరుకుంటున్నామని, లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగాల్సి వస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర ఉపాధ్యక్షులు అంజీ, మల్లేష్, ఆర్యన్, సహాయ కార్యదర్శులు పృథ్వీ, ఆదిత్య పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పోరాడతాం, పోరాడతాం. కనీస వేతనం ముప్పై ఐదు వేలు అమలు చేసేంత వరకు కనీస వేతనం ముప్పై ఐదు వేలు.
ఓకే.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కర్నూలు నగర కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యార్థులని చదువుల పేరుతో ఒత్తిడి గురి చేస్తున్నాయి. ఆ విద్యార్థులు విద్యా సంఘం ఎస్ఎఫ్ఐ ఫోన్ చేసి మేము చనిపోతాము, మాకు చదువు ఒత్తిడి చేస్తున్నారు, మా తల్లిదండ్రులకు బెదిరించి మరి క్లాసులు అదనంగా నడుపుతున్నారు అని విద్యార్థులు చెప్పడం జరుగుతుంది. ఇదంతా ఆర్ఐఓ గారి గతంలో చెప్పాం, కానీ ఆర్ఐఓ గారు పట్టించుకోవడం లేదు. ఇదంతా ఆర్ఐఓ గారు ప్రైవేట్ విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు అందరూ కొమ్ము కాసి విద్యార్థి జీవితాలతో చెలగాట మారుతున్నారు. ఇప్పటికైనా సరే కలెక్టర్ గారు ఇవన్నీ ఆలోచించి ఏదైతే మేము వినతి పత్రంలో చెప్పామో, తర్వాత మేము అన్ని లెటర్ రూపంలో కూడా విద్యార్థులు రాసిందంతా కూడా మీకు పెట్టాము. ఇదంతా పరిశీలించి ఎంక్వైరీ కమిటీ వేసి విద్యార్థుల జీవితాలని కాపాడాలి. విద్యార్థులను ఒత్తిడి లేకుండా మంచి చదువు చెప్పే రకంగా వాళ్ళను ఉన్నత శిఖరాలు చేరుకునే రకంగా చేయాలనేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు వినతి పత్రం.